Friends, welcome back to Smile Nursing Tutorial. యాక్చువల్గా ఈ యొక్క వర్షాకాలంలో జలుబు, దగ్గు, జ్వరం అనేటి ఎక్కువగా వస్తుంటాయి. దీనికి గల కారణం ఒకటే అండి, ఇమ్యూనిటీ తగ్గడం. మరి ఈ ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే మాటి మాటికి మందులు వేసుకోవాల్సిన అవసరం లేదు. మన పూర్వీకుల కాలం నుంచి ఒక దివ్య ఔషధాన్ని వాడుతూనే ఉన్నాం. ఆ దివ్య ఔషధమైనటువంటి చెట్టు మనం ప్రతిరోజు పూజిస్తూనే ఉన్నాం. మరి అదే కాకుండా దేవాలయాలకు వెళ్ళినప్పుడు తీర్థం రూపంలో కూడా మనము సేవిస్తూ ఉంటాం. అలా ఒకటి రెండు సార్లు తీసుకుంటూనే ఎంతో శక్తి వస్తుంది మరియు మనకు ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మరి అలాంటి దివ్య ఔషధమైనటువంటి తులసి చెట్టు యొక్క మొక్కలో ఒక ఆకును మనము దేవునికి ప్రేయర్ చేసుకొని తీసి ఆ ఆకును ప్రతిరోజు తేనెతో తీసుకోవడం వల్ల కానీ, లేదా అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల కానీ, అలా కుదరకపోతే వట్టి ఆకునైనా నమలడం వలన కానీ మనకున్న జలుబు, దగ్గు అనేది పూర్తిగా తగ్గుతుంది. అదే కాకుండా రేపు మంగళవారము రెండో తారీఖు ఏడో నెల యోగక్షేమంలో రేపు సాయంత్రము ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి వెళ్ళి ఆయనను దర్శించినా కానీ, పూజించినా కానీ, లేదంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆయన యొక్క ఎదురుత మనము బెల్లం పైన నేతి దీపం పెట్టడం వల్ల ఎవరికైనా వివాహం కాని వారికి వివాహం జరగడము, మరియు సంతానం లేని వారికి సంతానం వస్తుంది. తర్వాత అదే కాకుండా ఏవైనా ఆర్థిక సమస్యలు ఉన్నా పూర్తిగా తెలియపోతాయి. ఓకేనా friends, thank you for watching this video. మీరు కనుక ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి.